రెండు వేల పదహారులో శాంసంగ్ ఒక ఫోన్ రిలీజ్ చేసింది, కానీ అది వరల్డ్ వైడ్ షాక్ క్రియేట్ చేసింది. రెండు వేల పదహారులో శాంసంగ్ గ్యాలక్సీ నోట్ సెవెన్ అనే స్మార్ట్ ఫోన్ని మార్కెట్లో లాంచ్ చేసింది. లాంచ్ అయ్యాక కొన్ని యూజర్స్ ఫోన్ హీట్ అవుతుంది, స్మోక్ వస్తుంది, ఫైర్ క్యాచ్ అవుతుంది అని రిపోర్ట్ చేశారు. ఈ ఇన్సిడెంట్స్ ఒక్క కంట్రీలో కాదు, మల్టిపుల్ కంట్రీస్లో రిపోర్ట్ అయ్యాయి. ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ప్రాబ్లం సాఫ్ట్వేర్ది కాదు అని కన్ఫర్మ్ అయింది. Lithium ion battery design and manufacturing defect అని బయటకు వచ్చింది. బ్యాటరీలో ఉన్న లేయర్స్ మధ్య ప్రాపర్ గ్యాప్ మెయింటైన్ చేయకపోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగిందని రిపోర్ట్స్ చెప్పాయి. సేఫ్టీ ఇష్యూస్ సీరియస్గా ఉండడంతో ఎయిర్లైన్స్ ఈ ఫోన్ని ఫ్లైట్లో క్యారీ చేయకూడదు అని బ్యాన్ చేశాయి. ఫైనల్లీ టూ థౌజండ్ సిక్స్టీన్ ఎండ్లో శాంసంగ్ గ్లోబల్ రీకాల్ అనౌన్స్ చేసింది. ఫోన్ ప్రొడక్షన్ కంప్లీట్గా స్టాప్ చేసింది. తర్వాత బ్యాటరీ సేఫ్టీ రూల్స్ని స్ట్రాంగ్గా చేంజ్ చేసింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత బ్యాటరీ సేఫ్టీ స్టాండర్డ్స్ వరల్డ్ వైడ్గా చాలా స్ట్రాంగ్ అయ్యాయి. టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది, సేఫ్టీ రూల్స్ కూడా అలానే ఇవాల్వ్ అవుతూ ఉంటాయి. ఈ కేసు నుండి బ్యాటరీ సేఫ్టీ గురించి వరల్డ్ చాలా నేర్చుకుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్లో బ్యాటరీ సేఫ్టీ చెక్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. పాస్ట్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని కంపెనీస్ సేఫ్టీని ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నాయి. ఇలాంటి నిజమైన అవగాహన వీడియోస్ కోసం సైలెంట్ టైల్స్ బై చందనాని సబ్స్క్రైబ్ చేయండి.